నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar 288 రూపాయల 25 పైసలుగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 469 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 34 దినార్ల 690 ఫిల్స్, 20,000 రూపాయలకు 69 దినార్ల 380 ఫిల్స్, 30,000 రూపాయలకు 104 దినార్ల 70 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 138 దినార్ల 760 ఫిల్స్, 50,000 రూపాయలకు 173 దినార్ల 450 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 346 దినార్ల 900 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 288 రూపాయల 40 పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి 15 పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక dinar 288 రూపాయల 25 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.